సో ఇక్కడ డాగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వాటికి డిఫరెంట్గా పులి, సింహం లాంటి కలర్స్ వేశారు. మరి అది ఎందుకు, దేనికి? చాలా వరకు అయితే దూరం నుంచి చూసి నిజంగా పులులు వచ్చాయేమో అనుకున్నాము. సో అవేంటో డైరెక్ట్గా వాళ్ళని అడిగి మాట్లాడదాం. ఇక్కడ డాగ్స్ అన్నిటికీ డిఫరెంట్ కలర్స్ వేశారు కదా, సో దేనికండి కలర్స్? అంటే దూరం నుంచి చూసి నిజంగా ఇవి పులులు అనుకున్నాం మేము. సో దాని గురించి క్లారిటీ తీసుకోవడానికి వచ్చాము. దీనికి ఇలా వేయడానికి ఏంటి రీజన్?
బౌబౌ టు మియామి అనేది ఎప్పుడు కూడా ఒక ట్రెండీ అనేది ఒకటి క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో ఈసారి ఈ ఇయర్ ఇది ఒక టైగర్ అనేది ఒక ట్రెండీ అయింది.
ఓకే
సో మీకు తెలిసే ఉంటుంది, బౌబౌ టు మేము ఆల్మోస్ట్ మన hyderabadలో ఎయిటీ పర్సెంట్ పెట్ లవర్స్కి బౌబౌ టు మేము ఐడియా ఉంది. hyderabadలో బిగ్గెస్ట్ పెట్ స్టోర్, ఒక ట్రెండ్ సెట్టింగ్ స్టోర్ అనుకోవచ్చు. ఏ విషయంలో కూడా ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో టైగర్ని పుల్లా చేస్తున్నాం అనేది, సో ఇది ఒక ఐడియాలజీ అనమాట, కొత్త ఐడియాలజీ.
ఓకే
అంటే ఇలా hyderabadలో కానీ ఇండియాలో కానీ ఎలాంటి అవగాహన లేదు. సో ఇది బయట దేశంలో గ్యాబ్రియల్ అని చెప్పేసి మనం ఇన్స్టా ఫాలో అయితే తను ఇండియా వైడ్ చాలా ఇలాంటి కలరింగ్ అనేది చాలా ఫేమస్ పర్సన్.
ఓకే
సో ఇలా hyderabadలో మనం దాన్ని తీసుకొచ్చి ఇలా ఫేమస్ అయిపోతుంది అనమాట. సో ప్రీవియస్ జరిగిన ఒక షో కానీ ఇలాంటి షోలో కానివ్వండి, స్టోర్కి వచ్చిన పర్సన్ కావచ్చు, సో ఇలాంటి చూసి ఒక కొత్త ఇలాంటి కొత్తగా కలరింగ్ చేయొచ్చు అనే కొత్త పాయింట్లో ఇది ఒక ఫాలో అప్ మారుతుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా ఇలా పెట్స్కి కలరింగ్ వేస్తే కూడా అదేమైనా హార్మ్ఫుల్ ఉంటుందో భయపడుతున్నారు. సో ఇలాంటి హార్మ్ఫుల్ లేదు, ఇది పెట్ ఫ్రెండ్లీ.
ఓకే
ఆల్మోస్ట్ మేము ఒక ఈ టూ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డాగ్స్ వరకు మేము ఇలా కలరింగ్ చేసాము.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ చాలామంది
సో వాటికి కూడా ఏం ప్రాబ్లం ఉండదు అంటారు?
ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో చాలామంది భయపడుతూ ఉంటారు ఇలా స్కిన్కి స్కిన్ Allergy వస్తుందేమో అని చెప్పేసి.
ఏదైనా skin infection?
సో నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అలాంటి భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఎంత అయితే ఓల్డ్ అవుతుందో దాన్ని బట్టి మెంబర్స్ పెరుగుతున్నారు. చాలామంది కూడా ఉన్నారు ఇలాంటి కలరింగ్ చేసే వాళ్ళు hyderabadలో ప్రొఫెషనల్ ఎవరు లేరని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఇలాంటి షోస్కి చూసి ఇలా hyderabad బాబోటు మేము అనేది చేస్తున్న పాయింట్లో వాళ్ళ ఐడియాలు వస్తుందన్నమాట.
సో ఓన్లీ డాగ్స్కి కాకుండా ర్యాబిట్స్కి ఇలాంటి వాటికి కూడా మీరు కలరింగ్ చేస్తున్నారు.
అవునండి,
సో ఇవి అంటే కలరింగ్ అంటే మీరు ఎలా ఎలాంటి టైప్స్ యూస్ చేస్తుంటారు, ఎలా వేసి?
పెట్ ఫ్రెండ్లీ కలర్స్ అనేవి దొరుకుతాయండి మన దగ్గర.
ఏవైతే కొన్ని ఇంపోర్ట్ ఉన్నాయి. సో ఇలా రాబిట్స్ పెట్టాము, చిన్న చిన్న హ్యామ్స్టర్స్ ఉన్నాయి ఏది చూస్తున్నాం కదా. సో ఇవి కూడా ఆల్మోస్ట్ ఇలా వీటి కలరింగ్ వేసి కూడా ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ అయింది.
ఓకే,
సో ఎలాంటి వీటికి స్కిన్ ఎలర్జీ అవ్వడం కానీ డల్ అవ్వడం కానీ ఎలాంటి ఏం ప్రాబ్లం లేదు. ఇలా చిన్న చిన్న ఏం లేదు, చిన్న చిన్న స్పీసెస్ కూడా ఏం లేదంటే అర్థం చేసుకోవచ్చు మనకి కలర్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పేసి.
అంటే ఇంత చిన్న వాటికి వేస్తే కూడా ఏం ప్రాబ్లం అవ్వదు. వావ్, చూసారా
సో ఇది వచ్చి కలర్.
ఎంత క్యూట్ గా ఉన్నాయండి.
సో
సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకోవచ్చు. చాలా మంది పెట్ లవర్స్ కి కలర్స్ వేస్తే వాటికి ఎక్కడ health issues and skin problems వస్తాయని భయపడుతున్నారంట. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేవంటున్నారు వీళ్ళు. ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ యానిమల్స్ వరకు వీళ్ళు కలరింగ్ చేశారంట. ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ లేవు. సో హ్యాపీగా మీ పెట్స్ కి వేసుకోవచ్చండి. సో చూసారా ఎంత కలర్ఫుల్ గా చూస్తుంటే చాలా చక్కగా క్యూట్ క్యూట్ గా చిన్ని చిన్ని చాలా బాగున్నాయి. సో కలరింగ్ చేస్తే ఏంటంటే ఇంకా బ్యూటిఫుల్ గా క్యూట్ గా కనిపిస్తాయి అనమాట. సో ఇవి ఎవరైనా పెంచుకోవచ్చా అండి?
వీటి పేరు హ్యామ్స్టర్స్ అండి. చాలా మంది అంటే చిన్న చిన్న పిల్లలకు బాగా లైక్ చేస్తారు. ఇది ఎలా ఉంటాయంటే ఒక చిన్న కేజ్ తీసుకొని చిన్న కేజ్లో వీటికి వీల్స్, వీటికి డిఫరెంట్ డిఫరెంట్ హౌస్ టైప్లో వస్తుంది. సో పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు వీటిలో అనమాట. లైక్ మనం చిన్నప్పుడు ఒక మూవీలో చూస్తూ ఉంటే సైంటిస్ట్ దగ్గర ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ అంటే వీల్స్లో తిరుగుతూ అవన్నీ అట్రాక్ట్ అయ్యి ఒక టెక్నికల్గా ఒక ఒక నాలెడ్జబుల్ లాగా ఉంటుంది పిల్లలకి అనమాట.
అవును. ఓకే, ఇవి ఇంట్లో పెంచుకోవాలంటే వీటికి తీసుకోవాల్సిన కేరింగ్ అంతా ఎలా ఉండాలి?
ఎలాంటి ఎలాంటి కేరింగ్ ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు. జస్ట్ వీటికి డైలీ ఫుడ్ వేయడము,
వీటికి ఏం ఫుడ్ వేస్తారు?
వీటికి వీటికి హ్యామ్స్టర్స్ ఫుడ్ ఉంటుంది.
ఓకే ఓకే
అలాగే మనం ఇంట్లో ఫుడ్ కూడా ఇవ్వచ్చు. సో అంటే వీటికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. ఇలాగే ఏదైతే వుడ్ ఫ్లేక్స్ ఉన్నాయో ఇలా వుడ్ ఫ్లేక్ తీసుకొని కింద పెట్టేస్తే ఏదైతే డస్ట్ వేస్తాయో ఆ వుడ్ ఫ్లేక్ మొత్తం కవర్ అయిపోతుంది. మనం వీక్లీ వన్స్ ఆ వుడ్ ఫ్లేక్స్ తీసి చేంజ్ చేసుకుని సరిపోతుంది. సో ఎక్కువ మెయింటెనెన్స్ ఏమి ఉండదు వీటికి అసలు.
ఓకే. సో అక్కడ సో వీటి గురించి కూడా ఇవి వీటి గురించి కూడా వీటికి కూడా కలరింగ్ వేసారా?
లేదు లేదండి, వీటి వీటి న్యాచురల్ కలర్ ఇది. ఒక్కొక్క కలర్ ఉందన్నమాట. ఇది ఇది వచ్చి పైనాపిల్ కార్నీ అంటారు వీటిని.
ఓకే.
ఇది వచ్చి గ్రీన్ చిక్ కార్నీ అంటాము. సో బర్డ్స్లో ఇంకా ట్రై చేయలేదు. బర్డ్స్లో ఏవైతే ఉన్నాయో అది నా మొత్తం న్యాచురల్ కలరే.
సో క్యాట్ ని కూడా లయన్ లాగా కలరింగ్ వేసారండి. నిజంగా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్ గా అందంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినట్టయితే దీనికి కూడా కలరింగ్ వేశారు,
పికాచు కలర్.
పికాచు కలర్ అండి. మాట్లాడు. హాయ్.
మన మన స్టోర్ నేమ్ ఏంటి? మన స్టోర్ నేమ్ మ్యావ్. ఎస్
ఏమొస్తుంది మళ్ళీ పెట్టు. జూన్ తర్వాత ఏమొస్తుంది? సో ఇక్కడ ఇది చూసారు కదా, దీని గురించి కూడా చెప్పరా కొంచెం?
ఎస్,
ఇక్కడ మనకు ఆల్మోస్ట్ అన్ని టెడ్డీ బేర్స్ లాగే కనిపిస్తున్నాయి అండి. చూస్తే అసలు ఒరిజినల్ లాగా లేవు. టెడ్డీ బేర్స్ బయట మనం చూస్తుంటాం కదా, సేమ్ అలాగే ఉన్నాయి. సో ఇప్పుడు అది బయటకు వస్తుంది. ఏంటి పేరు? Leo. Hi Leo. Hi Leo. Leo ఏంటి ఆకలిస్తుందా? సో దీనికి ఏంటండి ఫుడ్?
వీడి డాగ్ ఫుడ్ అండి ఏదైతే ఉంటుందో ఇది ఒక మీడియం బ్రీడ్ వస్తుంది, చౌ చౌ.
ఇదేం బ్రీడ్? Chow chow. Okay, same breed.
ఏదైతే పప్పి పప్పి చూసాం కదా, సో ఇది అడల్ట్ పప్పి, ఇది అడల్ట్ డాగ్.
సో చూస్తారంటే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని కలరింగ్ వేసి చాలా డిఫరెంట్ గా చూపిస్తున్నారు. అండ్ పెట్ లవర్స్ కి అయితే వచ్చే సజెషన్ ఏంటంటే చాలా మంది భయపడుతున్నారంట కలరింగ్ వేస్తే వాటికి స్కిన్ ఇన్ఫెక్షన్ లాంటిది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, హ్యాపీగా మీకు నచ్చిన కలరింగ్ వేసుకోవచ్చండి. ఇంకా ర్యాబిటా?
రాబిట్,
ర్యాబిట్ లో కూడా డిఫరెంట్ గా, వావ్,
వీటిని అంగురా ర్యాబిట్ అంటారు.
అంగురా ర్యాబిట్.
అంగురా ర్యాబిట్ ఇది ఎక్కువ కూడా కూలింగ్ ప్లేస్లో ఎక్కువ ఉంటుంది. అలా మనం కాశ్మీర్, మనాలి ఆ టైం మనం అలాంటి ప్లేస్లో చూస్తుంటాం ఇలాంటి బ్రీడ్స్ అనమాట.
సో వీటన్నిటి చూస్తుంటే ఎలా ఉందంటే బయట టెడ్డీ బేర్ షాప్లలో బొమ్మలు అమ్ముతారు కదా అంటే ఇలాంటివి, వాటికి ఏదో ప్రాణం పోసి ఇక్కడికి తీసుకొచ్చినట్టుంది. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. ఓకే, అంతేనండి. అది ఆ డాగ్.
వాటిని చువో అంటారు. ఇది అది
సో ఇక్కడ చీతా డాగ్ కూడా ఉంది, దీనికి కూడా కలరింగ్ వేశారు. హాయ్ డాగేనండి ఇది కూడా. ఇదేం బ్రీడ్?
వీటి పేరు చువా అండి, చువాహువా.
ఇది కూడా చువా చువా హోవా.
మన బుజ్జిగాడు మూవీలో చూసాం కదా, సేమ్ అదే బ్రీడ్.
హా, నువ్వేనా బుజ్జిగాడులో యాక్ట్ చేసింది కాదా?
ఇది అడల్ట్ బ్రీడ్. ఇది ఇది ఇంకా ఇంకా ఇంతే, ఇంకా ఇంకా ఎంతకన్నా ఎక్కువ పెరగదు, ఇంకా ఎక్కువ పెరగదు.
ఇంకా పెరగదు. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది ఆల్మోస్ట్ ఒక అంటే ఎలా లైవ్లో ఎలా ఉంటుందంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టి అండ్ సిచ్యువేషన్ బట్టి మారిపోతూ ఉంటుంది. ప్రజెంట్ ప్రైస్ వచ్చి ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చో వచ్చి starting price forty thousand నుంచి ఉన్నాయి.
Starting price.
సో మనం క్వాలిటీ బట్టి లాక్స్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే, మీది చెప్పండి, మీది కాంటాక్ట్ అంతా చెప్పేసి.
బాబు టు మియామియో ఇది hyderabad లో బిగ్గెస్ట్ పెట్ మాల్. ఇక్కడ దొరకందంటూ ఏం లేదు. ఇక్కడ మనం పప్పీస్ కార్డ్ నుంచి dogs, cats, birds, exotic birds, అలాగే అక్వేరియం ఫిషెస్, వాటికి ఫుడ్ అండ్ యాక్సెసరీస్, అలానే గ్రూమింగ్. మీరు చూస్తున్నారు కొత్తగా ఏదైతే కలరింగ్ చేసి గ్రూమింగ్ చేస్తున్నామో ఇది ఒక కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అయింది. అలాగే క్లినిక్ కూడా ఉంది. So one stop for all solution అనుకోవచ్చు. సో ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చి hyderabad లో కూకట్పల్లి ఏరియాలో pillar number eight one four. మా మొబైల్ నెంబర్ వచ్చి నోట్ చేసుకోండి, seven zero three two zero three one zero one zero. ఈ నెంబర్ కనుక వాట్సాప్ చేస్తే ప్రతిదీ మీకు ఎన్ని డీటెయిల్స్ కావాలన్నా కానీ మీకు రిప్లై వచ్చేస్తుంది. Thank you so much.
Okay, thank you అండి, thank you so much. చూసారు కదా, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారు. మీకు ఏ ప్రాబ్లం, మీకు ఏదైనా కావాలి బ్రీడ్కి సంబంధించి ఏమైనా క్వైరీస్ ఉన్నా కూడా వాళ్ళు ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ వచ్చేస్తాయి. Thank you.